Yeah hello అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు మనం మీ ట్విన్ ఫ్లేమ్ లేదా సోల్మేట్ పర్సన్ మీ జీవితంలోకి తిరిగి వచ్చే ముందు లేదా వస్తున్నారని మీకు ముందుగా యూనివర్స్ తెలియజేసే ఐదు మెయిన్ సైన్స్ గురించి తెలుసుకోబోతున్నాం. ఓకే, మీ ఎనర్జీస్కి మీ హార్ట్కి యూనివర్స్ ఏం చెప్పాలనుకుంటుంది ఈ కార్డ్స్ ద్వారా స్పష్టంగా చూస్తాం ఈరోజు మనం ఈ వీడియోలో. ఓకేనా? మీకోసం నేను యూనివర్స్ని అడిగి మీ ఎనర్జీస్కి కనెక్ట్ అయ్యే కార్డ్స్ని తీసుకుంటాను. మీరు ప్రశాంతంగా ఉండి మీ వ్యక్తిని మనసులో ఉంచుకోండి. ఓకేనా? రీడింగ్ స్టార్ట్ చేద్దాము. సో సైడ్స్ ఏమైనా సౌండ్స్ వస్తే ఇగ్నోర్ చేయండి, నేను వాటిని స్టాప్ చేయలేను, ఎవ్రీ రీడింగ్లో చెప్పేదే. సో ఇది మనకి ట్విన్ ఫ్లేమ్ రిలేటెడ్ రీడింగ్ కాబట్టి ట్విన్ ఫ్లేమ్ రిలేటెడ్ కార్డ్స్ నేను తీసుకుంటున్నాను. నా కార్డ్స్ మొత్తం టోటలీ ఒకే ఒకే కార్డ్ ఒకే హ్యాండ్లో సరిపోవు. సో నేను టూ పార్ట్స్ కింద డివైడ్ చేసి షఫిల్ చేస్తున్నాను. ఓకేనా? Dear universe, please help me pull the right cards for this twin flame reunion reading. Let only the highest messages come through. Please help me, universe. Please help me. Please help me. నేను ఈ ఫస్ట్ పార్ట్ నుంచి ఒక త్రీ కార్డ్స్ తీసుకుంటాను. Second part of the deck నుంచి ఒక త్రీ కార్డ్స్ తీసుకుంటాను. ఎనీవేస్ వాటంతట అవి ఏమైనా కార్డ్స్ అవే వస్తే నేను అవి తీసుకోవాలి, because అవి నన్ను యూనివర్స్ తీసుకోమని పుష్ చేస్తున్నట్టు. ఓకేనా? First cards and the second one second one and the third one. Okay, next, please universe, please universe, please help me pull me the right cards for this twin flame reunion reading.
Six cards. Let's see. The bottom of the card వచ్చేసి ఇంట్యూటివ్ డ్రీమ్స్. ఎందుకో తెలీదు, అన్ఎక్స్పెక్టెడ్లీ ఇలా పెడుతూ చూశాను. Bottom of the card intuitive dreams వచ్చింది. నేను అది కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఫస్ట్ కార్డ్ వచ్చేసి చూద్దాం మనం. Soul call. See, soul call. Okay, and the second card, sacred union. Sacred union. And the third card, soul guidance. Soul guidance. Okay, and the fourth card set వచ్చేసి divine timing. Please observe carefully. Please observe each and every card clear చేస్తాను మీకు. Lessons in detachment. Okay, lessons in detachment. This is the fifth card. And sixth card వచ్చేసి self love expansion. Okay, self love expansion. And bottom of the deck మనకేమొచ్చింది? Intuitive dreams. ఓకేమ్మా. So first card వచ్చేసి soul call. Okay, soul call అంటే కనిపిస్తుందమ్మా. ఓకే, సోల్ కాల్ అంటే ఈ కార్డ్ మీనింగ్ ఏంటంటే నీ ట్విన్ ఫ్లేమ్ నీ ఎనర్జీని బలంగా ఫీల్ అవుతున్నారని అర్థం. అంటే వారి హృదయాల లోపల నీ పేరు పలుకుతుంది. ఎలా అంటే రాత్రిళ్ళు నిశ్శబ్ద సమయంలో కూడా నీ గురించి ఆలోచిస్తున్నారు. ఈ కార్డ్ చెప్తుంది మీ ఇద్దరు టెలిపతి కనెక్షన్లో ఉన్నారని ఈ కార్డ్ చెప్తుంది. ఓకేనా? నువ్వు వారిని మర్చిపోవడానికి ప్రయత్నించినా హృదయం మాత్రం వారినే పిలుస్తుంది. అవునా కదా? ఎంత ట్రై చేసినా కూడా అది ఇంపాసిబుల్, because ఇది సోల్ కాల్ కాబట్టి, twin flame twin flame connection కాబట్టి నువ్వు ఎంత ట్రై చేసినా మర్చిపోలేవు. వారు కూడా సేమ్ ఫీల్ అవుతున్నారు. మీరు ఒక్కడే అలా ఫీల్ అవుతున్నారు, అవతల పర్సన్ అలా ఫీల్ అవ్వట్లేదు. నే నేను కాదు, అదర్ పర్సన్ మర్చిపోయారు నన్ను అనుకుంటున్నారు. నో, నెవర్. అదర్ పర్సన్ కూడా సేమ్ ఫీల్ అవుతున్నారు. టెలిపతి కనెక్షన్లో అదర్ పర్సన్ కూడా కనెక్ట్ అయి ఉన్నారు. మీరు ఇక్కడ ఏం ఫీల్ అవుతున్నారో అవతల అదర్ పర్సన్ కూడా అదే ఫీల్ కనెక్ట్ అయి ఉన్నారు. ఓకేనా? సో దీనికి మనకి సైన్స్ వచ్చేసి క్యాన్సర్. క్యాన్సర్ అంటే కర్కాటక రాశి, పైసిస్ మీనరాశి, స్కార్పియో వృష వృశ్చిక రాశి. వాటర్ సైన్స్ అండి. ఇవన్నీ రిలేట్ అవుతాయి. ఓకేనా? సోల్ కార్డ్కి అర్థమైంది కదా క్లియర్గా. సోల్ కార్డ్కి మనకి ఎటువంటి మీనింగ్ వస్తుందో, మనకి యూనివర్స్ ఏ కార్డ్ని రిలేట్ చేసిందో మీ సిచ్యువేషన్కి. నెక్స్ట్ సాక్రెడ్ యూనియన్. ఓకే, మీకు కనిపించట్లేదు, ఒక నిమిషం, ఒక నిమిషం. ఓకేనా? సాక్రెడ్ యూనియన్. సాక్రెడ్ యూనియన్ అంటే యాక్చువల్ మీనింగ్ ఏంటి? పవిత్రమైన బంధం. అక్కడే క్లియర్గా మనకి యూనివర్స్ చెప్తుంది. ఈ కార్డు ఏం చెప్తుందంటే మీ ఇద్దరి మధ్య ఉన్న బంధం దైవికమైనది, చాలా పవిత్రమైన బంధం. మీకు అర్థమవుతుందా? క్లారిటీ వచ్చిందా? చాలా క్లియర్ కట్ క్లారిటీ ఈ కార్డుతోనే మనకి ఇచ్చింది. ఓకే, ఇది సాధారణమైన ప్రేమ కాదు, జన్మ జన్మల బంధం అని చెప్తుంది మనకి యూనివర్స్ ఈ కార్డ్ ద్వారా. ఓకే, బట్ రీయూనియన్ అనేది యూనివర్స్ ప్లాన్ చేసింది, మీకు ఆల్రెడీ ప్లాన్ చేసి ఉంచింది. మీరు దానికోసం ఆలోచిస్తూ అలా ఉండిపోతున్నారు. అదే దానికోసమే మీరు ఈరోజు ఈ రీడింగ్ చూస్తున్నారు. ఓకేనా? ఇప్పుడు మీ ఇద్దరి మధ్య పవిత్రమైన ఎనర్జీస్ యాక్టివేషన్ అవుతున్నాయి. ప్రాస్ యూనివర్స్ అట్లా తయారు చేస్తుంది, మీ ఇద్దరి మధ్య ప్రాసెసింగ్ చేస్తూ ఉంది, ప్రిపరేషన్లో ఉంది. ఓకేనా? ఇటు నీకు కానీ అటు అటు అటువైపు ఆ పర్సన్కి కానీ ప్రి ప్రిపరేషన్ జరుగుతుంది. ఓకే, హృదయాలు రెడీగా తయారవుతున్న ప్రాసెసింగ్లో ఉన్నాయి. అర్థమవుతుందా? సో ఈ డివైన్ టైమింగ్లో యూనివర్స్ రీకన్సైల్ చేయడానికి, మిమ్మల్ని రీకన్సైల్ చేయడానికి వర్క్ చేస్తుంది యూనివర్స్. ఓకే, సో మీరేం చేయాలి అప్పుడు? మీ పని మీరు చేయాలి, మొత్తం వదిలేయాలి, యూనివర్స్కి సరెండర్ చేసేయాలి. మీరు దాని గురించి ఆలోచిస్తూ దాని గురించే పట్టుకొని పీక్కుంటే అది పట్టుకుంటున్నారు మీరు గట్టిగా బిగిచ్చేసి, అది యూనివర్స్కి వదిలేస్తేనే దాని పని అది చేసుకుంటూ వెళ్తుంది. అర్థమవుతుందా పాయింట్? ఓకేనా? ఇది ఇది ఖచ్చితంగా మీకు ఇంకా రాసి ఉందమ్మా. ఇది ఇది ట్విన్ ఫ్లేమ్ అండ్ that మనకి double confirmation sacred union card వచ్చింది. అంటే పవిత్రమైన బంధం. పవిత్రమైన బంధం కార్డు దేనికి వస్తుంది అంటే మనకి యూనివర్స్ చాలా సపోర్టివ్గా ఉంటుంది. యూనివర్స్ ప్లాన్ చేసిన జన్మ జన్మల బంధం ఉన్న వాళ్ళకి మాత్రమే ఈ కార్డు వస్తుంది. ఓకేనా? ఇది ఎటు ఏ రాశులకి రిలేటెడ్ అవుతుందంటే లియో సింహరాశి, లిబ్రా తులారాశి వాళ్ళకి వస్తుంది, టారస్ వృషభ రాశి. ఓకేనా?
నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసరికి నెక్స్ట్ కార్డ్ చూద్దాం. సోల్ గైడెన్స్ చూడండి, soul guidance. Okay, soul guidance card ఏం చెప్తుందంటే మనకి ఆత్మ మార్గదర్శనం. సోల్ గైడెన్స్ అంటే మీనింగ్ ఏంటి? ఆత్మ మార్గదర్శనం. మీ ఇంట్యూషన్ చాలా స్ట్రాంగ్గా ఉంది అని యూనివర్స్ మీకు చెప్తుంది. మీ ఇంట్యూషన్ని నమ్మండి. మీ ఇంట్యూషన్ ఏం చెప్తుందో అది ఫాలో అవ్వండి అని మీకు యూనివర్స్ చెప్తుంది. మీ ఇంట్యూషన్ నుంచి ఏం సందేశం వచ్చినా, ఫర్ సపోజ్ ఇప్పుడు మీకు ఒక డౌట్ వస్తుంది. ఆ డౌట్ మీకు ఒక డౌట్ వచ్చింది, ఇది నేను చెయ్యాలా వద్దని అదర్స్ని అడగద్దు, వీళ్ళని వాళ్ళని అడగద్దు, నీ ఇంట్యూషన్ని అడుగు. ఓకే, నీ ఇంట్యూషన్ అడిగితే అది ఒక ఆన్సర్ ఇస్తుంది, అదే కరెక్ట్ ఆన్సర్. ఆ కరెక్ట్ ఆన్సర్ ఎలా తెలుస్తుంది అంటే అది నీకు యూనివర్స్ ఇస్తుంది, నీ అంతట నువ్వు డిసైడ్ అవ్వట్లా. నీ ఇంట్యూషన్ నువ్వు నమ్ము అని ఇక్కడ నీకు డైరెక్ట్గా యూనివర్సే చెప్తుంది అంటే నీ లోపల ఉన్నదే యూనివర్స్. యూనివర్స్ నీకు సమాధానం ఇస్తుంది. నీ నీ లోపల ఉన్నది నీకు దేవుడే సమాధానం చెప్తున్నారు, ఇంకెవరిని నువ్వు అడగాల్సిన పని లేదు. ఓకేనా? అది ఏ విషయంలో అయినా కానీ. ఓకే, ఏ నిర్ణయం తీసుకోవాలన్నా హృదయం చెప్పేదే వినాలి అని చెప్తున్నారు మీకు యూనివర్స్. మీ గైడ్స్ కూడా మీకోసం పనిచేస్తున్నారు. అంటే ఏంజిల్స్ ఎంత ప్రొటెక్టివ్గా ఉన్నారో చూడండి, మీకు ఎంత ప్రొటెక్టివ్గా ఉన్నారో. ఈ సోల్ గైడెన్స్లో అన్నీ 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 వస్తాయన్నమాట. అంత ఏంజిల్స్ సపోర్ట్ ఉంది మీకు. వీళ్ళల్లో మనకి పైసెస్ మీన రాశి వాళ్ళు వస్తారు, సాజిటేరియస్ ధనుస్సు రాశి వాళ్ళు వస్తారు. ఓకేనా? Next divine timing. Divine timing card ఏం చెప్తుంది మనకి? డివైన్ టైమింగ్ it self మనకి మీ అందరికీ మీనింగ్ తెలుసు. డివైన్ టైమింగ్, దైవిక సమయం, ఇది చాలా ముఖ్యమైన card throughout this reading. Okay, నీకు చాలా అవసరమైనది. ఒక్కసారి చాలా క్లియర్గా వినండి. నీకు కావలసిన రీయూనియన్ ఇప్పుడు ఒక సరిగ్గా ఉన్న టైంలో మాత్రమే జరుగుతుంది. ఓకేనా? I mean సమయంలో, టైమింగ్లో, ఒక డివైన్ టైమింగ్లో మాత్రమే జరుగుతుంది. నాకు ఇప్పుడే అయిపోవాలి, ఇప్పుడే అయిపోవాలి, ఇప్పుడే అయిపోవాలి, అది డివైన్ టైమింగ్లో జరుగుతుంది, ఖచ్చితంగా జరుగుతుంది. అది డైరెక్ట్లీ యూనివర్సే చెప్తుంది, బట్ డివైన్ టైమింగ్లో జరుగుతుంది. నాకు ఇప్పుడు అయిపోవాలి, ఇప్పుడు అయిపోవాలంటే రీయూనియన్ ఆలస్యం అవుతుంది. డివైన్ టైమింగ్ అంటేనే ఆలస్యం అవుతుంది, బట్ మస్ట్ అండ్ షుడ్గా అవుతుంది. ఓకే, ఫర్ షూర్ ఇది పర్ఫెక్ట్ టైమింగ్లోనే జరుగుతుంది.
అవసరమైన హీలింగ్ గ్రోత్ పూర్తి అవుతూనే మీరు కలుసు I mean కెరీర్లో ఇప్పుడు మీరు హీల్ హీల్ అవ్వాలి. ఫస్ట్ మీరు హీల్ అవ్వాలి కదా, హీల్ అవ్వాలి కదా, మీ లోపల హీల్ అవ్వాలి, మారాలి. మీరు చాలా మీ ఫ్యూచర్లో ఎదగడానికి కావాల్సిన ఎన్నో మార్పులు మీరు చేసుకోవాలి మీ లైఫ్లో. అవన్నీ చేంజెస్ చేసుకుంటూ ఎదుగుతూ ఓ పక్కన మీ కెరీర్ మీద ఫోకస్ చేయాలి, మీ మనసుని మార్చుకోవాలి, అన్ని రకాలుగాను స్ట్రాంగ్ చేసుకుంటూ వెళ్తూ ఉంటే అప్పుడు ఆ మీ మీ దారి మీరు వెళ్తూ ఉంటే డివైన్ మీకు ఎప్పుడు ఇవ్వాలో డివైన్కి తెలుసు, అప్పుడు మీకు డివైన్ ఇస్తుంది. ఓకేనా? నాకు ఇప్పుడే కావాలి, ఇప్పుడే కావాలి, ఇప్పుడే కావాలంటే అది రాదు. మీ పని మీరు చేసుకుంటూ వెళ్తూ ఉంటే దీనికి ఇప్పుడు ఇవ్వాలి ఇది అని డివైన్కి తెలుసు, అప్పుడు ఇస్తుంది. ఓకే అమ్మా? డివైన్ టైమింగ్ ఈ కార్డ్కి వచ్చేసి మనకి రాసులు అక్వేరియస్ వస్తుంది, కుంభరాశి. క్యాప్రికాన్, క్యాప్రికాన్ అంటే మకర రాశి, మకర రాశి కూడా రిలేట్ అవుతుంది. ఓకే అమ్మా? నెక్స్ట్ నెక్స్ట్ కార్డ్ వచ్చేసి lessons in detachment. Lessons in detachment అంటే చెప్తాను, క్లియర్గా వినండి. విడిచిపెట్టడం అనే పాఠం నీకు వాళ్ళకు ఒక పాఠం నేర్పడం జరుగుతుంది. ఓకే, అటాచ్మెంట్ పైన ప్రేమను అర్థం చేసుకోవడం. ఓకే, ఎట్లా అంటే నువ్వు ఎంత విడిచిపెడతావో అంత వేగంగా వారు నీ వైపు వస్తారు అని దీని అర్థం. దీని సింపుల్ సెంటెన్స్లో చెప్పాలి అంటే లెసన్స్ ఇన్ డిటాచ్మెంట్. మొత్తం వదిలేయండి ఫస్ట్. నువ్వు వదిలేసావు తను, తనకి తను తను కావాలి, తను తను ఎంత పట్టుకుని తను ఎంత గట్టిగా నాకు కావాలి, ఎంత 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 అనుకుంటే లేదు, వదిలేసి లైట్ తీసుకో. ఇమ్మీడియట్లీ అటు నుంచి యాక్షన్ స్టార్ట్ అవ్వడం మొదలవుతుంది. ఓకే, దీనికి ఏంటంటే రాసులు వచ్చేసరికి ఏరీస్ మేషరాశి, జెమినై మిథున రాశి, మిథున రాశి కూడా రిలేట్ అవుతుందమ్మా. ఇది మనం ఎమోషన్స్ అనేవి మనము స్ట్రాంగ్ చేసుకోవాల్సిన ఫేజ్ యాక్చువల్లీ. వాళ్ళని కంట్రోల్లో ఉంచుకుంటే, ఎమోషన్స్ని కంట్రోల్లో ఉంచుకొని మనం చేయాల్సిన పనులు ఏంటి అనే దాని మీద ఫోకస్ చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. ఓకేనా? సారీ, ఇది కెమెరా, it's okay.
Next next and six sixth card వచ్చేసరికి self love expansion. Self love expansion meaning మీకు ఆల్రెడీ తెలుసు. ఓకే, సెల్ఫ్ లవ్ ఎక్స్పాన్షన్, ఇక్కడ నీ ఎనర్జీ ఇప్పుడు చాలా పవర్ఫుల్గా ఉండబోతుంది, మారబోతుంది, యాక్చువల్లీ మారుతుంది. యూనివర్స్ నీకు చెప్తుంది ఈ మాట. మొదట నిన్ను నువ్వు ప్రేమిస్తేనే వారు నీ వైపుకు తిరిగి వస్తారు అని చెప్తుంది. ఓకే, అదే కదా అదే ఇందాక చెప్పింది కూడా. దానికి డబుల్ కన్ఫర్మేషన్ కార్డ్ అనమాట అన్నట్టు. ఒక ఒక కార్డ్కి ఒక కార్డ్కి లింకప్ అయి ఉంటుంది ఇక్కడ. ఓకే, నీ ఎనర్జీని ఇప్పుడు నువ్వు చాలా పవర్ఫుల్గా మార్చుకోవాల్సిన పాయింట్. సో ఇప్పుడు నువ్వు ఏం చేయాలి? సెల్ఫ్ లవ్ మీద ఎక్కువ ఫోకస్ పెట్టాలి. సెల్ఫ్ లవ్ మీద ఫోకస్ చేయాలంటే ఇంకా దాన్ని కూడా నేను చెప్పాలంటే ఇంకా మీకు తెలుసు సెల్ఫ్ లవ్ అంటే ఏంటి, ఎన్ని వీడియోస్ వస్తున్నాయి ప్రజెంట్ ప్రజెంట్ సెల్ఫ్ లవ్ అంటే ఏంటి అనేది. సో మీరు దాన్ని బట్టి నేర్చుకొని సెల్ఫ్ లవ్ని మీరు ఎట్లా డెవలప్ చేసుకోవాలి, ఇంకా ఎంత గ్రోత్ అవ్వాలి అనేది డే బై డే మీరే చూసుకోండి. ఓకేనా? సెల్ఫ్ లవ్ మీద మీరు ఎంత ఫోకస్ చేస్తే ఆటోమేటికల్లీ మీకు జరగాల్సిన పనులు అవే యూనివర్స్ మీకు జరిగేలా చేస్తుంది. First thing. Okay, మొదట నిన్ను నువ్వు ప్రేమిస్తేనే వారు నిన్ను తిరిగి ప్రేమించేలా చేస్తుంది, తిరిగి ప్రేమిస్తారు ఆటోమేటికలీ. ఫస్ట్ నిన్ను నువ్వు విలువైన వాడిగా లేదా విలువైన వాళ్ళుగా చూసుకోవడం ప్రారంభించాలి మనం ఎప్పుడైనా కూడా. Like I'm the empress. Okay, అట్లా అర్థమవుతుంది కదా. అండ్ ఈ ఫేజ్లో మీకు డెఫినెట్లీ మీకు సెల్ఫ్ లవ్ పెరుగుతుంది కూడా అనేది యూనివర్స్ ఈ కార్డ్ ద్వారా మీకు కన్వే చేస్తుంది. If in case అది డెవలప్ అవ్వకపోతే పెంచుకోండి అని చెప్తుంది. బట్ చాలామందికి సెల్ఫ్ లవ్ మీద ఫోకస్ చేశారు అనేది చెప్తుంది. ఓకే, నువ్వు హీలింగ్ అవుతూనే ట్విన్ ఫ్లేమ్ ఆటోమేటికలీ నీ వైపు ఆకర్షితుడు అవుతాడు. ఎందుకంటే నువ్వు హీలింగ్ అయ్యే ప్రాసెస్ అవుతేనే కదా, నిన్ను నువ్వు సెల్ఫ్ లవ్ చేసుకుంటున్నప్పుడే అదర్ పర్సన్ నిన్ను అట్రాక్ట్ నీ వైపుకే వస్తూ ఉంటారు. అది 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 అంతే. నువ్వు నువ్వెప్పుడు తనని పట్టుకొని ఉంటావో అప్పుడు వరకు వాళ్ళు రారు. ఓకే, దీనికి మనకి విగ్రో కన్యా రాశి వాళ్ళు రిలే రిలేట్ అవుతారు. అండ్ లియో లియో సింహరాశి వాళ్ళు కూడా రిలేట్ అవుతారు. ఓకే, నెక్స్ట్ కార్డ్ వచ్చేసి and final card intuitive dreams. Okay, intuitive dreams మనకి ఇక్కడ ఏం చెప్తుందంటే ఈ కార్డు మీ ఇద్దరి మధ్య డ్రీమ్ కనెక్షన్ స్ట్రాంగ్ స్ట్రాంగ్గా డ్రీమ్ కనెక్షన్ ఉందనేది డిఫైన్ చేస్తుంది, కన్ఫర్మ్ చేస్తుంది కూడా ఒక మాటలో చెప్పాలంటే.
ఎట్లా అంటే intuitive dreams in the sense dreams ద్వారా సందేశాలు వస్తాయి మీకు. మీకు తను ఏ పర్సన్ అయితే ట్విన్ ఫ్లేమ్ మీరు ఎవరి గురించి అయితే ఆలోచిస్తున్నారో వారు మీకు డ్రీమ్స్లోకి రావడం, కలలు కంటున్నట్టు, అవి యూనివర్స్ సైన్స్ యాక్చువల్లీ. మీకు ఎట్లా అయితే డ్రీమ్స్లో వస్తున్నారో ఆపోజిట్ పర్సన్కి కూడా అట్లా సైన్స్ వస్తున్నారు అక్కడ క్లియర్లీ. వాళ్ళు కూడా మీ గురించి అలానే ఆలోచిస్తున్నారు. అట్లా యూనివర్స్ చేస్తుంది. ఇది దేనికి చేస్తుంది? ఇవన్నీ రీయూనియన్ ఎనర్జీస్, రీయూనియన్ యాక్టివ్గా ఉందని క్లియర్ ప్రూఫ్ అన్నమాట. మేజర్ ప్రూఫ్ ఏంటంటే వాళ్ళు మీకు డ్రీమ్స్లో కనిపిస్తారు, మీకు కనిపిస్తారు, మీకు అట్ the same time అటు వాళ్ళకి కనిపిస్తారు. మీరేం వాళ్ళ గురించి ఆలోచించరు, ఆలోచించి మిస్ అవ్వరు. ఎప్పుడు మీ సెల్ఫ్ లవ్లో ఉన్న టైంలో ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. అప్పుడు వాళ్ళు కూడా మీకు కనెక్ట్ అవుతున్నారని సైన్, పెద్ద సైన్. మీకు ఇంకా పెద్ద ఇంకా అంతే అన్నిటికంటే పెద్ద సైన్ అవసరంలా. వాళ్ళు మీకు డ్రీమ్స్లో వచ్చారు అంటేనే దాని సైన్ ఏంటి? అవతల పర్సన్ మిమ్మల్ని మిస్ అవుతున్నారు, మీ వైపు వస్తున్నారు, యూనివర్స్ అది దగ్గరలోనే ఉంది రోజు అనేది సైన్. ఓకేనా? Clear cut confirmation. దీనికి మనకి మీనరాశి, పైసెస్, క్యాన్సర్, కర్కాటక రాశి, ఓకేనా? వీళ్ళకి కూడా రిజోనేట్ అవుతుందమ్మా. నేను ఫైనల్గా ఒక ఒక క్లియర్ ఒక క్లియర్ షార్ట్ కన్క్లూజన్ ఇస్తాను throughout this reading. Throughout this reading in షార్ట్లో చెప్తున్నాను నేను, చూడండి. ఫస్ట్గా సోల్ కాల్. సోల్ కాల్లో ఏంటంటే మీరిద్దరు ఒకరినొకరు పిలుచుకుంటున్నారు త్రూ సోల్ కాల్ ద్వారా. Okay, that is one kind of sign. ఓకేనా? అండ్ this sacred union అంటే ఇది ఒక పవిత్రమైన బంధం. అది మీ ఎవరు విడదీయలేరు. యూనియన్ని మిమ్మల్ని ఇద్దరిని కలుపుతుంది. యూనియనే ప్రిపేర్ చేస్తుంది. టైమింగ్ కూడా ఇది యూనియన్ టైమింగ్, యూనియన్ టైమింగ్లోనే జరుగుతుంది. అది మనం ఏం ఈ టైంలో అయిపోవాలి అంటే కూడా అయిపోదు. ఇది డెఫినెట్లీ ఇది క్లియర్ కట్ యూనియన్, పవిత్రమైన బంధం. ఇది మీది జన్మ జన్మల బంధం కూడాను. ఓకేనా? ఇంట్యూషన్కి ఇంట్యూషన్ గైడ్ చేస్తుంది మీకు ఇక్కడ. ఈ సోల్ సోల్ గై సోల్ గైడెన్స్ ద్వారా మీకు ఇంట్యూషనే చెప్తుంది మీకు మీకు ఏం చేయాలి ఏం చేయకూడదు అనేది మీ ఇన్స్ ఇన్నర్ ఇంట్యూషనే చెప్తుంది అనేది ఒక కన్ఫర్మేషన్ చెప్తున్నాం. ఓకేనా? నెక్స్ట్ డివైన్ టైమింగ్లో మాత్రమే మీకు ఈ రీ ఈ రీయూనియన్ అనేది జరుగుతుంది. ఇప్పుడు యూనివర్స్ మీ ఇద్దరిని కలపడానికి ఆ పని అవన్నీ ఏవైతే అరేంజ్మెంట్స్ ఉంటాయో అవన్నీ చేస్తుంది. మీరేం చేయాలి? సెల్ఫ్ లవ్లో ఉండి మీరు ఏ పనులైతే చేయాలో మీ లైఫ్లో ఎదగడానికి మీ పనులు మీరు చేసుకుంటూ ముందుకు వెళ్తూ ఉండాలి. యూనివర్స్ మీకు ఏ టైంలో ఏమి ఇవ్వాలో అవి ఆటోమేటిక్గా ఇస్తుంది. అలా కాదు నేను ఇక్కడే ఇలాగే కూర్చుని ఉంటాను అంటే ఆ టైం రాదు. ఓకేనా? లెసన్స్ ఇన్ డిటాచ్మెంట్ మీకు ఆల్రెడీ ఇందాక చెప్పాను.
నువ్వు ఎంత విడిచిపెడతావో అంత వేగంగా నీ వైపుకు వస్తారు వాళ్ళు. In simple sentence. Okay, lessons in detachment. Next, self love expansion. Self love expansion అంటే ఏంటి? ఇక్కడ లెసన్స్ ఇన్ డిటాచ్మెంట్లో మీకు విడిచిపెట్టడం ద్వారా విడిచిపెడి ఏంటంటే విడిచిపెట్టే పా విడిచిపెట్టడం వల్ల లైఫ్లో ఏం జరుగుతుంది అన్న పాఠాన్ని యూనివర్స్ మీకు నేర్పిస్తుంది. ఓకేనా? Hope you got the point now. లైఫ్లో ఏ ఏం విడిచిపెడితే ఏం వస్తుంది మనకి అనే అనే లెసన్ నేర్పిస్తుంది. సెల్ఫ్ లవ్ ఎక్స్పాన్షన్ అంటే ఏంటి? నువ్వు హీలింగ్ అవుతున్నావు, హీలింగ్ అవుతున్నప్పుడు నీ లైఫ్లో ఏం జరుగుతాయి అనేది చెప్తున్నాను. ఓకే, అండ్ ఫైనల్లీ కళల ద్వారా మీకు సందేశాలు వస్తున్నాయి అనేది క్లియర్ కట్ కన్క్లూజన్ పాయింట్. మీకు ఫైనల్లో మీకు కళలు వస్తున్నాయి, మీకు ఏ మీ పర్సన్ మీకు కళల్లో కనిపిస్తున్నారు అంటే అది ఇంకా టైం దగ్గరకు వచ్చేసింది. మీ ఇద్దరు డివైన్ కలిపే టైం దగ్గరకు వచ్చేసింది. రీయూనియన్ వేరు, రీకన్సైల్ వేరు. ఓకే, ఇంకా మీరు ఎప్పటికీ విడిపోని బంధంగా ఉండిపోతారు రీకన్సైల్ అంటే. ఓకేమా? This is all for today's reading. Hope you all understand the reading. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. Please subscribe and like and share the video please. This is my new channel. Okay, next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అండ్ నేను చూసుకొని లైవ్ కూడా కండక్ట్ చేస్తాను. మీ క్వశ్చన్స్ ఉంటాయి కదా, మీ రిలేటెడ్ క్వశ్చన్స్ని కూడా నన్ను అడగచ్చు, నేను క్లియర్ చేస్తాను. ఓకేమ్మా?